ముగిసిన నేపథ్యంలో అభిమానులందరి దృష్టి టీ ట్వంటీ ప్రపంచ కప్ పై పడింది. జూన్ రెండు నుంచి మెగా టోర్నీ ఆరంభం కానుంది. వరల్డ్ కప్ కోసం ఇప్పటికే భారత జట్టు అమెరికాకు చేరుకుంది. మరిన్ని వివరాలు. ఐసీసీ mega tourney T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు మరో ఐదు రోజుల్లో ప్రారంభం కాబోతోంది. ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్కు తొలిసారిగా అమెరికా ఆతిథ్యం ఇవ్వబోతోంది. అమెరికాలో క్రికెట్ను ప్రోత్సహించే ఉద్దేశంతో మెగా టోర్నీని అగ్రరాజ్యం నిర్వహిస్తోంది. అమెరికాతో పాటు విండీస్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న ఈ ప్రపంచ కప్ జూన్ ఒకటి నుంచి మొదలు కానుంది. ఈ టోర్నీలో ఇరవై జట్లు పాల్గొంటున్నాయి. ఈ జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో భారత్తో పాటు పాకిస్తాన్, కెనడా, ఆతిథ్య అమెరికా, ఐర్లాండ్ జట్లు ఉన్నాయి. గ్రూప్ బిలో England, Australia, Namibia, Scotland, Oman ఉన్నాయి. గ్రూప్ సిలో West Indies, New Zealand, Afghanistan, Uganda, Papua New Guinea ఉన్నాయి. గ్రూప్ డిలో South Africa, Sri Lanka, Bangladesh, Netherland, Nepal జట్లు ఉన్నాయి. ఈ మెగా టోర్నీ కోసం ఇప్పటికే టీమిండియా అమెరికా చేరుకుంది. రోహిత్ శర్మ సారథ్యంలోని భారత జట్టు అగ్రరాజ్యంలో అడుగుపెట్టింది. మరోవైపు భారత జట్టు తన తొలి మ్యాచ్లో ఐర్లాండ్ను ఢీకొట్టబోతోంది. ఆ తర్వాత రెండో మ్యాచ్లో పాకిస్తాన్తో ఆడనుంది. మూడో మ్యాచ్లో యుఎస్ఏ, నాలుగో మ్యాచ్లో కెనడాతో తలపడనుంది. నాలుగు గ్రూపుల్లో తొలి రెండు స్థానాలు నిలిచిన ఎనిమిది జట్లు సూపర్ ఎయిట్కు చేరుకుంటాయి. జూన్ పంతొమ్మిది నుంచి జూన్ ఇరవై నాలుగు వరకు సూపర్ ఎయిట్ మ్యాచ్లు జరుగుతాయి. సూపర్ ఎయిట్లో మొదటి నాలుగు స్థానాల్లో నిలిచిన జట్లు సెమీఫైనల్కు చేరుకుంటాయి. జూన్ ఇరవై ఏడు తొలి సెమీస్, ఇరవై ఎనిమిదవ తేదీన రెండో సెమీస్ జరుగుతుంది. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన బార్బాడోస్లో ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తారు. Bureau report.